దాన్ని సమకూర్చి నేను ఒక 5 పాయింట్స్గా చెప్పదలుచుకున్నాను. అది ఏంటి అంటే ఆ 5 పాయింట్స్, మినిమం 4000 స్టెప్స్ వేస్తే ఏం జరుగుతుంది అని అంటే, ఫస్ట్ బెనిఫిట్ అండి, రిస్క్ ఆఫ్ మార్టాలిటీ తగ్గుతుంది. అంటే మీ యావరేజ్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కనుక మనం మన ఇండియన్ పాపులేషన్లో 70 ఇయర్స్ కింద మనం పరిగణిస్తే, అంటే రీసెంట్ 2022 స్టాటిస్టిక్స్ ప్రకారం త్వరగా మరణించడం అనేది డెఫినెట్లీ ఆ రిస్క్ అనేది తగ్గుతుంది. అంటే risk of mortality at early ages, మీరు 40 ఇయర్స్, 50 ఇయర్స్ అండ్ ఎర్లీగా మనం చనిపోవటం అనేది ఆ రిస్క్ అనేది చాలా తగ్గుతుందండి. సెకండ్ది కరోనరీ ఆర్టరీ స్టిఫ్నెస్. అంటే మనకి గుండెలో ఉండే రక్తనాళాల యొక్క పరిమాణం అనేది చక్కగా ఉంటుంది అండ్ అవి బ్లాక్ అయ్యే ఛాన్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది అని చెప్పి చెప్తున్నాయండి స్టడీస్. సో మనం డైలీ వాకింగ్ మినిమం ఒక 4000 స్టెప్స్ వేసినా సరే కరోనరీ ఆర్టరీస్ యొక్క స్టిఫ్నెస్ అంటే దాని యొక్క పరిమాణం అండ్ బ్లడ్ ఫ్లో కనుక మనం చక్కగా ఉంటే కరోనరీ ఆర్టరీ డిసీజ్ అంటే మీకు హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ కూడా చాలా తక్కువ అవుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఇంకా third benefit cognitive function and mental health అండి. అంటే మీరు మినిమం డైలీ ఒక 4000 స్టెప్స్ వేసినా సరే ఇండైరెక్ట్గా మీలో ఒక గుడ్ ఫీలింగ్ కలిగించే హార్మోన్స్, దీన్ని మనం ఎండార్ఫిన్స్ అంటాము, ఇవన్నీ పెరిగి కూడా మీకు ఏంటంటే జ్ఞాపక శక్తి అనేది బాగుంటుంది. అండ్ జనరల్లీ ఏజ్ పెరిగే కొద్దీ మనకేంటంటే మెంటల్ హెల్త్ అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది, అంటే డిటీరియరేట్ అవుతూ ఉంటుంది. ఆ టైప్ ఆఫ్ జబ్బులు అంటే అల్జిమర్స్ డిమెన్షియా అవనివ్వండి, లేదంటే ఏజ్ రిలేటెడ్ డిమెన్షియా అయినా, పార్కిన్సన్స్ అయినా, ఇట్లా ఒక న్యూరలాజికల్ నరాలకు సంబంధించిన జబ్బుల యొక్క ఇన్సిడెన్స్ కూడా చాలా తగ్గుతుంది అని చెప్పి మనకి సైంటిఫిక్ స్టడీస్ చెప్తున్నాయండి. ఇంకా ఫోర్త్ బెనిఫిట్ అండి, ఇమ్యూనిటీ. వయసు పెరిగే కొద్దీ ఏంటంటే మన బాడీలో రోగనిరోధక శక్తి అనేది మనకు తగ్గుతూ ఉంటుంది. సో ఈ డైలీ మినిమం 4000 స్టెప్స్ వేస్తేనే మీ బాడీలో ఇమ్యూనిటీ అనేది మళ్ళీ నార్మల్కి వచ్చి అండ్ మీకు అంటే వయసు పెరిగే కొద్దీ ఆఫ్టర్ 60 ఇయర్స్ 70 ఇయర్స్ కొంచెం చెస్ట్ ఇన్ఫెక్షన్స్, దాని తర్వాత యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఇట్లాంటివి రాకుండా కూడా దాని యొక్క రిస్క్ కూడా చాలా తగ్గుతుంది. ఇంకా ఫిఫ్త్ పాయింట్ అండి, always weight will be under control. So ఈ స్టడీస్లో ఏం మనకి చెప్పారంటే మినిమం 4000 స్టెప్స్ వేస్తేనే మీ బాడీ యొక్క బిఎంఐ అంటే బాడీ మాస్ ఇండెక్స్ అనేది 35 కన్నా అసలు పెరిగే అవకాశమే లేదంటున్నారు. సో అంటే జనరల్ మనం Average Indian male or female population కనుక చూసుకున్నామంటే ఈ మినిమం 4000 స్టెప్స్ వేస్తేనే మీ బాడీ వెయిట్ అనేది 110 కిలోస్ కన్నా దాటి వెళ్ళనే వెళ్ళదు. ఎందుకంటే ఈ 110 120 కిలోస్ అనే ఒక మార్క్ ఏదైతే ఉందో అది చాలా రిస్క్ ఫ్యాక్టర్స్ని పెంచేస్తుందండి. ఒక్కసారి మీరు ఆ వెయిట్ కనుక దాటితే, ఆ 35 బాడీ మాస్ ఇండెక్స్ అనే ఒక పాయింట్ కనుక దాటితే మీకు ఆల్మోస్ట్ ఎవ్రీ డిసీజ్, అంటే may it be heart attack అవనివ్వండి, బ్రెయిన్ స్ట్రోక్ అవనివ్వండి, ఎలాంటి సీరియస్ ఎమర్జెన్సీస్ కూడా దాని యొక్క రిస్కులు అనేవి ఆల్మోస్ట్ 5 to 6 times పెరిగిపోతాయండి. సో ఆ క్రిటికల్ పాయింట్ BMI of 35 అనేది మాత్రం మీరు దాటరు. సో మీరు రోజు ఈ 4000 స్టెప్స్ వేస్తేనే ఈ నేను ఇప్పుడు చెప్పిన 5 బెనిఫిట్స్ మీకు వస్తాయండి. కాకపోతే what I recommend అంటే నేను పర్సనల్గా రికమెండ్ చేసేది ఏంటి అంటే మినిమం 7500 స్టెప్స్ వేస్తే మంచిది అని చెప్తాను. అంటే this is for healthy life style, అంటే మీ జీవనశైలి అనేది చాలా ఆరోగ్యంగా ఉండటానికి అండ్ మీ లైఫ్ స్పాన్ కూడా.